నమస్తే అండి do or die ప్రేక్షకులందరికీ కూడా. మనతో పాటు sociology state fame faculty Baddam Purushottam Reddy sir from Adilabad district, state వైడ్గా తన క్లాసెస్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందిస్తున్నారు. దాంట్లో భాగంగా సిడిపిఓ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, ఈ మూడు ఎగ్జామినేషన్స్ కోసం ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులకు ఒక మంచి అవకాశం. సార్ మన స్టూడియోలో ఉన్నారు. ముందుగా welcome చెప్దాం. నమస్తే sir, welcome to do or die channel.
నమస్తే సార్. హాయ్ అండి, నమస్తే.
సో సార్కు సంబంధించినటువంటి ఆ గైడెన్స్ అనేది మన do or die channel వీక్షకుల కోసం సార్ని ఇన్వైట్ చేసినాం. సార్ మాటలో తెలుసుకుందాం. మీకున్నటువంటి డౌట్స్ని నేను ముందుగా ఒక పోలింగ్లో తెలుసుకున్నా. మీకు కావాల్సినటువంటి సందేహాల కోసం మన వాట్సాప్, టెలిగ్రామ్ ఛానల్లో కూడా చాలామంది ఈ ప్రశ్నలు అడగండి సార్ సార్ అని చెప్పారు. సో సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, టైం వేస్ట్ చేయకుండా. Sir, first of all group one group టూకు సంబంధించి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, రెండింటిని కోఆర్డినేట్ చేస్తూ చదవచ్చా sociology కి సంబంధించి? మొదటి ప్రశ్న ఇది.
యా సార్, చేయొచ్చు. ఎలా అంటే sir, what they can do is యాక్చువల్గా syllabus is same. If you go for group two or group one, both are same syllabus.
Okay
Just ఏంటంటే మూమెంట్స్ విషయంలో మాత్రం ఓన్లీ తెలంగాణ స్పెసిఫిక్ మూమెంట్స్ అడిగారు. Okay, that is apart. But ఇప్పుడు ఇందాక నాకు ఒక సార్ కూడా అడిగారు, సార్ మీరు ఇంకా ఎందుకు మెయిన్స్ కోసం బుక్ రిలీజ్ చేస్తారు, గ్రూప్ టూ ఉంది కదా అని చెప్పేసి. మరి అది ఇది ఒక కంటెంట్ ఇస్తే ఒక స్టూడెంట్కు గ్రూప్ వన్ అనేది ఈజీగా సాధించవచ్చు కదా, కంటెంట్ ముఖ్యం కదా అని అడిగారు.
okay
అయితే కానీ వాస్తవంగా సార్ కంటెంట్ని మన దగ్గర ఉంటుంది, నేనే ఇవ్వడం అని కాదు, తెలుగు అకాడమీలో ఉంది, బయట ఉంది, చాలా ఉంది sir. Democratization of the information is there nowadays. We are seeing that so many P D Fs ఇవన్నీ కూడా చాలా నంబర్ ఆఫ్ ఛానల్స్ మనకు ఉన్నాయి. మీరు కూడా చాలా అందిస్తున్నారు సార్. మీ వెబ్సైట్ని కూడా నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను, చాలా బాగా డిజైన్ చేశారు సార్.
okay
అయితే ఏంటంటే వీటిని how we can apply for the related question అనేది ఇంపార్టెంట్ సార్. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు జనరల్గా ఏమడతారంటే గ్రూప్ టూలో అయితే ఇప్పుడు కొంచెం స్టాండర్డ్ పెరిగింది కాబట్టి ఒక మూడు రిలేటెడ్ ఆప్షన్స్ ఇచ్చి నాలుగో తప్పిస్తున్నారు. But where in group one if you see sir, what are the changes are going to happen in the marriage system in the future అని అడగొచ్చు. లేదంటే in the process in the process of these generations, లేదంటే సో మెనీ జనరేషన్స్ ఇప్పుడు అయినాయి, ఈ ఇన్ని తరాల మధ్యగా
అంటే సూటిగా సార్, సూటిగా ప్రశ్న, గ్రూప్ టూ చదివేటటువంటి అభ్యర్థి కంటెంట్ను గెయిన్ చేయగలిగితే సో డెఫినెట్లీ ఇక్కడ ఉన్నటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ని రేపు క్లియర్ చేయగలుగుతాడా?
సొసైటీ అనే దానికి మట్టుకు, గవర్నెన్స్ అనే దాని మట్టుకు చేయలేడు సార్. కానీ మీరు బోధించే తెలంగాణ మూమెంట్ అనేది మీరు బోధించేటప్పుడే ఒక ఐడియాలజీతో బోధిస్తున్నారు, నేను చూస్తున్నాను. అప్పుడు వాళ్ళు ఏ క్వశ్చన్ ఇచ్చినా ఆన్సర్ చేయగలుగుతాడు.
ఓకే
మీ దాంట్లో ఇచ్చినా కానీ సార్ తెలంగాణ మూమెంట్ గల ఇప్పుడు ఏది ముల్కీ రూల్ అనేది లేదా ఏ విధంగా ఉద్యమానికి దారితీసిందని అడగచ్చు. అప్పుడు మనం దాని బ్యాక్గ్రౌండ్ ముల్కీ రూల్ ఏంటి, ఇప్పుడు ఏంటి, బిఫోర్ సెవెంటీన్ సెవెంటీ త్రీ ఏంటి, ఆఫ్టర్ నైన్, ఇవన్నీ మనము కాన్సిక్వెన్సెస్ మనకు ఒక ఐడియా ఉంటుంది.
okay so consequences కూడా అవును.
బట్ వేర్ ఇన్ sociology ఇప్పుడు నేను వివాహం అనే వ్యవస్థ గురించి మొత్తం చదువుకుంటాను. విద్యార్థులు కూడా అక్కడే తప్పు చేస్తున్నారు.
ఓకే
వివాహం ఎనిమిది రకాలు, వివాహాల రూపాలు ఇన్ని రకాలు, ఇన్ని ప్రజాపత్య వివాహం, ఇవన్నీ చదువుకొని వివాహంలో వస్తున్న మార్పులు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆన్సర్లో ఫస్ట్ వివాహం రకాలు రాసి, వివాహం నిర్వచనం ఇచ్చి, వివాహం అంటే ఇట్లుంది, గాంధర్వ వివాహము, ఇవన్నీ రాయాల్సి వస్తున్నారు. కానీ అడిగింది మాత్రం అది కాదు సార్.
ఓకే
అయినా కానీ సరే కంటెంట్ని ఒకరిద్దరు అలా రాస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. కానీ అడిగేది మాత్రం వాళ్ళు ఏం చేస్తారంటే అసలు వివాహం అనే వ్యవస్థలో ఎలాంటి మార్పులు వచ్చినాయి, ఈ మార్పులు ఏ విధంగా వస్తున్నాయి అన్నప్పుడు నేను అన్నిటినీ అక్కడక్కడక్కడక్కడ ఒకటి తీసుకొని రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎల్జీబీటీ స్వలింగ సంపర్క వివాహాలు వచ్చింది, దీని గురించి నేను సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్ అనేదాన్ని కోట్ చేస్తాను.
ఓకే
అదే మన గ్రూప్ టూలో ఓన్లీ సింపుల్గా I P C section three seventy seven ప్రకారం మనకు స్వలింగ సంపర్క.
సో అట్లా sociology రిలేటెడ్గా పాలిటీకి సంబంధించినటువంటి అంశాలని కోఆర్డినేట్ చేస్తూ ఇప్పుడు మీరు చెప్పారు section I P C three seventy seven Nudge foundation వాళ్ళు ఢిల్లీ గవర్నమెంట్ మీద కొట్లాడారు, తర్వాత సుప్రీం నుంచి జడ్జిమెంట్ తెచ్చారు.
అవును సార్, కొట్లాడి చేస్తారు.
ఇటీ ఈ మధ్య కూడా మన కేరళ గవర్నమెంట్ నుంచి దేవ్ నాయర్ అని బంధించారు, హెబియస్ కార్పస్ రిట్ పిటిషన్ వేసింది కుటుంబ సభ్యులపైన. సో అంటే ఇప్పుడు మీరు చెప్పేటటువంటి sociology ఆస్పెక్ట్ని sociology ఆస్పెక్ట్లోనే రాయాల్సి ఉంటుందా, కొంత పాలిటీ లాంటి అంశాలను మిళితం చేయొచ్చా?
అవును సార్, అవును, తప్పనిసరిగా సార్. దీంట్లో పాలిటీ అంశాలని మీరు చాలా బాగా చెప్పారు సార్. అంటే మీరు అన్ని సబ్జెక్టుల మీద నాలెడ్జ్ ఉంది మీకు, అంటే మీతో మాట్లాడితే తెలుస్తుంది. పాలిటీ ఈ కేసెస్ ఉన్నాయి కదా సార్, ఎగ్జాక్ట్లీ మీరు ఏదైతే అన్నారో ఆ కేసెస్ని మనం అక్కడ ఉదాహరణించి రాస్తాం.
ఓకే,
అదే మన గ్రూప్ టూలో అయితే ఓకే నాజ్ ఫౌండేషన్ కోర్సు ఢిల్లీలో, సారీ కోర్స్ కాదు, కేసు వల్ల ఢిల్లీలో ఏమైంది అని చెప్పేసి ఈ క్రింది దేనికి సంబంధించిందని ఇస్తున్నారు.
అవును,
కానీ నేను విద్యార్థులు ఏం చేస్తున్నారంటే ఇది మర్చిపోయి ఓన్లీ స్వలింగ సంపర్క వివాహాలకు చట్టబద్ధత కాదు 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 అది ఇది అని రాస్తున్నారు. కానీ దానికి సంబంధించింది ఏంది అన్నది కేసు ఇలా రాయడం లేదు.
ఓకే
అక్కడ ఒకటి ల్యాకింగ్ ఉంది సార్. అయితే ఇప్పుడు చాలామంది మనము బోధించేటప్పుడు ఏమంటాం, నాలుగు అక్కడ గుర్తుంచుకోవచ్చులే ఆన్సర్ అని చెప్పేసి జనరల్గా గ్రూప్ టూ బోధించేటప్పుడు అంటాం. కానీ దాన్ని మనం పూర్తిగా ఎందుకు గుర్తుంచుకోకూడదు?
ఓకే
ఇప్పుడు మీరంటే ఒక ఫ్యాకల్టీ కాబట్టి మీకు అన్ని విషయాల మీద ఉంది నాలెడ్జ్, కానీ స్టూడెంట్స్కు అన్నిటినీ ఇలా నేను గుర్తుంచుకుంటే సరిపోతుంది అని మాత్రం ఉంటుంది. కానీ దాన్ని రాయగలిగేటట్టు గుర్తుంచుకుంటే అప్పుడు గ్రూప్ టూ గ్రూప్ వన్ సాధ్యమే సార్.
సో అంటే మిళితం చేయొచ్చు ఆస్పెక్ట్స్ని.
చేయొచ్చు సార్, చేయొచ్చు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, మర మరొక ప్రశ్న సార్, గ్రూప్ టూకు సంబంధించి చాలా సందర్భాల్లో ఈవెన్ మేము వీడియోలు చేసినా కూడా చాలామంది ఆస్పిరెంట్స్కి ఒక మాట చెప్తుంటాం. ఏంటి అంటే వాళ్ళ అందరిలో ఉన్నటువంటి డౌటే, సో ఎకానమీ ఇక్కడ ఉన్నటువంటి sociology రెండు కూడా బౌండరీస్ లేనటువంటి సబ్జెక్ట్సే. సో ఒక sociology సారు, ఒక sociology సార్కి సంబంధించిన యాపో, ఇన్స్టిట్యూషను, కోచింగ్ సెంటరు అన్ని సందర్భాల్లో వర్కౌట్ కాకపోవచ్చు అనే ఒక వాదం అయితే వినిపిస్తుంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? సరిపోతుందా నిజంగా బౌండరీస్ లేనటువంటి సబ్జెక్టు అని అంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
ఆహా, లేదు సార్. అంటే దీన్ని మనము ఏ ఆస్పెక్ట్లో చూడొచ్చు అంటే సార్, సబ్జెక్ట్ అయితే అదే ఉంది, బౌండరీస్ లేనట్టుది అన్నట్టు కాకుండా నేను నా యొక్క వే ఆఫ్ ప్రిపరేషన్ని చేంజ్ చేసుకున్నప్పుడు అది ఈజీగా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఎకానమీ అంటే నేను ప్రణాళికలు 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 పేదరికం పేదరికాన్ని గుడ్డివాడు కూడా చూడలేడు, ఇదే చదువుకొని చదువుకొని ఉన్నాము. కానీ దీని రిలేటెడ్గా పేదరికం రిలేటెడ్గా నేను కరెంట్ అఫైర్స్ సంబంధించి మీరు పోస్ట్ చేసే మన do or die ఛానల్లో దాన్ని నేను తీసుకొని ఏం చేస్తాను, ఇవాళ రేపు అందరికీ స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి, ల్యాప్టాప్లు ఉన్నాయి. ఒక పావర్టీ రిలేటెడ్గా ఒక చిన్న ఫోల్డర్ తయారు చేసి అందులో పెట్టుకుంటాం. పెట్టేసుకొని దీనికి సంబంధించి నా నోట్స్లో అదే రోజు లేదా ఇంకా రేపు ఇంకా ప్రిపరేషన్ చేసేటప్పుడు దాన్ని పక్కన రాసుకుంటే అయిపోతుంది సార్. దీనికోసం మనం ఏం చేస్తున్నామంటే ఆరవ ఎడిషన్ వచ్చింది, ఏడవ ఎడిషన్ వచ్చింది, ఎనిమిదవ ఎడిషన్ వచ్చింది బుక్ అని ఈ లాస్ట్ టూ ఇయర్స్లోనే ఎకానమీలో నాలుగు బుక్స్ వచ్చినాయి సార్.
ఓకే,
పిల్లలు ఏ బుక్ చదవాలని మీకు నాకు జనరల్గా కాల్ చేస్తుంటారు కదా సార్.
అవును,
అలాంటప్పుడు అవసరమే లేదు సార్. అంటే మనము ప్రతిదీ కూడా రెడీమేడ్ కోరుకుంటున్నారు సార్ విద్యార్థులు. ఏంటంటే సార్ మీ రెడీమేడ్ బుక్ ఉంటే ఇవ్వండి, మీ నోట్స్ ఇవ్వండి. అలాంటప్పుడు మనము మనమే ఎందుకు ఓన్గా తయారు చేసుకోకూడదు? ఇప్పుడు మీకు కూడా సార్ ఐదు వందల పదకొండు మార్కులు మీరు ఎక్కడ కోచింగ్ వెళ్లకుండానే వచ్చింది, మీరు ఓన్గా దాన్ని వార్తాపత్రికలో వచ్చిన అంశాన్ని తీసుకొని దాని పక్కన రాసుకుంటారు. ఇందాక మీ బుక్ చూస్తే కూడా దాంట్లో సైడ్కి మొత్తం అన్ని బుక్స్ నింపేసింది. అలా మీలాగా నాలాగా చదువుకుంటే ఒక ఫ్యాకల్టీ లాగా ఆలోచించి మనం దాన్ని ఏమైందంటే సార్ ఎకానమీ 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 అంటే ఒక భయం అనేది క్రియేట్ అయింది. అమ్మో సొసైటీలో సోషల్ ఇష్యూస్ అని చెప్పేసి క్రియేట్ అయింది.
ఓకే,
కానీ దాన్ని మనం చదివేటప్పుడే ఓకే మహిళల పాఠం చదువుతున్నాను, మహిళల కోణంలో ఇలా వచ్చింది, అపరాజిత బిల్ అని చెప్పేసి నిన్న ఇంట్రొడ్యూస్ చేసింది ఆమె మమతా బెనర్జీ గారు దీని రిలేటెడ్గా. మళ్ళీ దీని ఇలాంటి వాటికి సంబంధించింది అక్కడ దిశ చట్టం కావచ్చు, ఇక్కడ నిర్భయ చట్టం కావచ్చు, ఇంకో చట్టం కావచ్చు, ఇవన్నీ కూడా నాలుగు మనము చదివేటప్పుడు ఆలోచించుకుంటే సరిపోతుంది సార్.
మంచి ప్రశ్న సార్. గ్రూప్ టూని ప్రిపేర్ అవుతాయి, గ్రూప్ త్రీ sociology కూడా దాంట్లో సరిపోతుందంటారా? మళ్ళీ ఏమైనా అటు ఇటుగా మార్పులు చేర్పులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందా?
Sir group three group two sociology same ఉంటుంది సార్, స్టాండర్డ్ కూడా సేమ్ ఉంటుంది. నిన్న మనం డిస్కస్ చేసుకున్నట్టుగా group three sociology standard, group two sociology, group three అంటే కొంచెం తక్కువనేమో, గ్రూప్ టూ అంటే ఎక్కువనో అన్నట్టు కాకుండా స్టాండర్డ్ కూడా సేమ్ ఉంటుంది. ఇంకా ఏది ఎక్కువనే ఉండొచ్చు. నిన్న మీరు అన్నట్టు అసలు గ్రూప్ ఫోర్ మీరు లాస్ట్ ఇయర్ నేను చూసాను సార్, గ్రూప్ ఫోర్లో మీరు పేపర్ టూ మీద చెప్పారు కదా సార్ ఎలా ఉంది అని, కొన్ని అసలు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ చేయలేకపోయారు. గ్రూప్ త్రీ కూడా నేను అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకోసం అంటే గ్రూప్ త్రీ అంటే తక్కువ అన్నట్టు ఏముండదు. మరి రెండిటికి సేమ్ ఏనంటే ఎస్, రెండిటికి సేమ్. ఆ మధ్యలో మనకు మహా అంటే నవంబర్ టు డిసెంబర్ వన్ మంత్లో వచ్చే సోషల్ ఇష్యూస్, మరీ ఏదైనా పెద్ద మహిళల బిల్లుకు సంబంధించి మొన్న రెండు వేల ఇరవై మూడులో ఇరవై నాలుగులో ఇప్పుడు వచ్చిన వాటికి ఏమైనా ఉంటే తప్ప ఇంకా అడిషనల్గా ఏం చదవాల్సిన అవసరం కూడా లేదు సార్. ఆ వన్ మంత్లో అంత పెద్దగా జరిగేది కూడా ఏమి ఉండకపోవచ్చు. మళ్ళీ ఈరోజు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
మరో మంచి ప్రశ్న సార్, పిల్లల నుంచి అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇప్పుడు ఆల్రెడీ మీరు గ్రూప్ టూకి పుస్తకం ఇచ్చేసారు sociology, and group one కూడా మెయిన్స్కి పుస్తకం ఇచ్చేసారు.
yes
గ్రూప్ టూకి ఇచ్చినటువంటి sociology పుస్తకం అది ఒకటి కొట్టేస్తే సరిపోతుందా, లేకపోతే దాంతోపాటు ఏమైనా తెలుగు అకాడమీ లాంటివి రిఫర్ చేయమని చెప్తారా, సజెస్ట్ చేస్తారా?
సార్, తెలుగు అకాడమీని బేస్గా చేసుకొని తయారు చేశాను. కానీ పిల్లలకు తెలుగు అకాడమీ అనేది జనరల్గా అందరి దగ్గర ఉండాల్సిన పుస్తకం. కానీ ఏమైందంటే తెలుగు అకాడమీ మాత్రం ఓన్లీ సమాజ నిర్మితి గురించి, ఓన్లీ పాలిటీ గురించి మాట్లాడుతున్నాను, నాకు వేరే అంశాల గురించి కాకుండా. ఇవి మాత్రం తెలుగు అకాడమీ అసలు సరిపోవు సార్. అంటే వాళ్ళు ఇవ్వడమే అసలు సిలబస్ ఏమో అంత పెద్దగా ఇచ్చి వాళ్ళు ఇవ్వడం ఏదో రిఫరెన్స్గా మీరు ఇలా దిక్సూచిలాగా మాత్రం ఇచ్చారు సార్.
తెలంగాణ ఉద్యమ చరిత్రకు కూడా అదే పరిస్థితి ఉంది సార్. తెలంగాణ ఉద్యమ చరిత్రకు కూడా ఓన్లీ తెలుగు అకాడమీ ఇచ్చినటువంటి వాటికి అండ్ ఇక్కడ తెలుగు అకాడమీ పుస్తకాల్లో ఉన్నటువంటి సిలబస్కు చాలా తక్కువగా ఉన్నది.
సార్
సో కాబట్టి ఖచ్చితంగా తెలుగు అకాడమీ మాత్రమే చదివే వాళ్ళు మరొక పుస్తకాన్ని చదవాల్సినటువంటి అవసరం ఉన్నది.
యా సార్ ఉంది సార్, ఉంది, తప్పనిసరిగా ఉంది. ఇది
సో అయితే మీ మరి మీ పుస్తకానికి వచ్చేసరికి మీ మీరు మీ పుస్తకం సరి చదివితే సరిపోతుందంటారా, మళ్ళీ దాన్ని కూడా చూజ్ చేయమని చెప్తారా?
నా పుస్తకం సరిపోతుంది సార్. మళ్ళీ ఏమంటే నేను నా పుస్తకం అనట్లేదు, ఇంకా మార్కెట్లో ఏ పుస్తకం ఉన్నా కానీ ఏమైందంటే ఆరు నెలల కిందటిది ఉందనుకోండి, మన విషయంలో మాత్రం సొసైటీ విషయంలో మళ్ళీ ఆరు నెలల నుండి ఇంతవరకు వచ్చిన వాటికి మనము ప్రహార అయ్యే అప్డేట్ తీసుకోవాల్సిందే.
అప్డేటెడ్ మళ్ళీ తీసుకున్నాం.
అది అందరు అనుకుంటున్నారు మనకు దీంట్లో వచ్చేస్తుంది కదా కరెంట్ అఫైర్స్లో అనుకుంటున్నారు, కానీ కవర్ అవ్వట్లేదు సార్.
ఓకే, కవర్ అవ్వట్లేదు.
ఇప్పుడు ఎలా అంటే మన వాష్ విమెన్ శానిటేషన్ అండ్ హైజీన్కి సంబంధించి ఉంది, అసలు అది ఎక్కడ కరెంట్ అఫైర్స్లో నాకు కనిపించలేదు యుఎన్ఓ రిలేటెడ్గా.
ఓకే
సో ఇందాక మనం డిస్కస్ చేసుకున్న కొన్ని అంశాలు ఇప్పుడు three one two section three three one three section కావచ్చు, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ సెక్షన్ కావచ్చు, కొత్తగా వచ్చిన బిల్లు ఇలా వచ్చింది అని చెప్పి చెప్పేస్తారు సరోగసి విషయంలో. కానీ సొసైటీ విషయంలో సరోగసి బిల్లు మీద కొంచెం మనం లోతుగా అధ్యయనం చేయాలి. వీటికి మనము డైరెక్ట్గా ఇటీవల ఇప్పుడు బయట విజన్ ఐఏఎస్ వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ప్రిపేర్ అవుతున్నారు సార్, వాళ్ళకు చాలా బాగుంది. తెలుగు మీడియం విద్యార్థులకే పాపం మళ్ళీ ప్రహార్ ఐఏఎస్ అను, శూన్య ఐఏఎస్ అను, ఇంకా అది ఇది చాలా వచ్చేసినాయి. ఎవరిదో ఒకరు పీడిఎఫ్ తీసుకొని యాజ్ it is చదువుకున్నా సరిపోతాయి.
ఓకే
మళ్ళీ ఏమవుతుందంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు మూడు పీడిఎఫ్లు తీసుకునేసరికి అక్కడ ఇక్కడ గజ్బిజ్ అవుతున్నారు. తెలుగు మీడియం వాళ్ళకు మాత్రం కంపల్సరీ నాలాంటి వాళ్ళు ఎవరిదో ఒకరిది బుక్ మాత్రం తీసుకోవాల్సి వస్తుంది
మిమ్మల్ని లైవ్లో లైవ్ రికార్డెడ్ వీడియోలో ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా.
సార్.
ఇప్పుడు మీ వీడియోస్ Balaji chirraboina లాంటి ప్లాట్ఫామ్స్లో పెడితే తప్పేంటి? మీ వీడియోస్ని మా ప్లాట్ఫామ్లో కూడా పెట్టండి, మా పిల్లలకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది కదా.
ఉంటుంది సార్. నేనేంటంటే గతంలో కొందరికి ఇచ్చినప్పుడు దాన్ని అంటే విలువ లేని వాటిగా చేశారు. కానీ మీ దగ్గర ఏంటంటే జెన్యున్గా చదువుకునే వాళ్ళే ఉన్నారు. మీ గ్రూప్లో రెండు లక్షల మంది లేకపోవచ్చు, కానీ అందరూ కూడా డైరెక్ట్ చదువుకునే వాళ్ళు ఉన్నారు.
ఓకే,
అంటే ఓన్లీ రేపు గ్రూప్ టూ పోస్ట్ పోన్ అయితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చదువుతా, next group three post pone అయితే నెక్స్ట్ ఇయర్ చదువుతా అనే వాళ్ళు లేరు. నేను చూసిన వాళ్ళలో నేను అప్పుడప్పుడు స్టడీ హాల్లో మా ఫ్యాకల్టీ వాళ్ళు కోచింగ్ చెప్పే నా ఫ్రెండ్స్ పక్కనే వాళ్ళకు కూడా స్టడీ హాల్స్ వెళ్తే చాలామంది మీది ఎప్పుడు యూట్యూబ్లో చూస్తూ ఉంటారు. సివిల్స్ విద్యార్థులు కూడా అన్నది చూస్తే లేకపోతే మిమ్మల్ని ఒక బ్రదర్ లాగా భావిస్తున్నారు, ప్లస్ స్ట్రెస్ ఫ్రీ అవుతామని చెప్పేసి. అంటే మీలాంటి వాళ్ళు రీచ్ ఉన్న వాళ్ళ దగ్గర అయితే ఓకే ఉంటుంది సార్. వేరే దగ్గర అయితే ఏమైతే అంటే కొంచెం అంటే మేము నేను మీరు ఇందాక చెప్పిన
డెఫినెట్లీ మేము సిడిపిఓకి సంబంధించి అండ్ గ్రూప్ టూకి సంబంధించి గ్రూప్ త్రీకి సంబంధించి మా పిల్లలు కూడా, మా do or die viewers కానీ మా సబ్స్క్రైబర్స్ కానీ వాళ్ళు అంత పేద నిరుపేద బ్యాక్గ్రౌండ్, రిమోట్ ఏరియాస్ నుంచి ఉండి, రూరల్ ఏరియాస్ నుంచి ఉండి అనేక ఇబ్బందులు పడేటువంటి సందర్భాలు ఉంటాయి కాబట్టి సో మా ప్లాట్ఫామ్లో కూడా మీకు మీ వీడియోస్ ఇవ్వండి, మేమేం మిస్యూజ్ చేయం. డెఫినెట్లీ మా పిల్లలకు అత్యంత చేరువగా ఉండే అవకాశం ఉంది.
యా సార్
మీలాంటి ఒక మంచి గురువుని మా వాళ్ళకు కూడా దగ్గరగా చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఆ కాంపిటేటివ్ మోడ్ తెలుస్తుంది.
తప్పకుండా సార్, నేను కూడా అదృష్టంగానే భావిస్తాను. ఎందుకోసం అంటే మనం చేసే దానాలలో ఇప్పుడు మీరు ఇంత కూల్గా ఉండడానికి కారణం ఏంటంటే నేను కూడా మీలాగా స్పిరిచువాలిటీ నమ్ముతాను. మనకున్నదాన్ని పంచుతూ పోతారు. మనం దానం అంటే ఏదో డబ్బులు ఇవ్వడమే కాదు, విద్యాదానం మహాదానం అన్నట్టుగా ప్రతిదీ కనీసము రోజులో ఒక వన్ అవర్ అయినా కానీ నేను మొన్న చూశాను సార్. ఇప్పుడు రుణం రుణాలు కూడా మన మనిషికి తెలియకుండా ఐదు రకాల రుణాలు ఉంటాయి. మనం డబ్బు రుణమే అనుకుంటాం. అలాంటిది దానంలో కూడా, విద్యాదానంలో కూడా మనిషి ప్రతిరోజు ఒక వన్ అవర్ పంచడం వల్ల ఏమవుతుందంటే మనిషికి ఆశీర్వాదాలు లభిస్తాయి. సో అలాంటిది నాకు కూడా మీ వల్ల ఎంతో కొంత పుణ్యం జమ అవుతుంది, ఎందరో మంది పేద విద్యార్థులకు రీచ్ అవుతా అని చెప్పేసి. ఈవెన్ నేను గతంలో చెప్పేది అంటే ఇప్పుడు కూడా చెప్తాను, కానీ ఇక్కడ అశోక్ నగర్లోని బిజీ అవ్వడం వల్ల మన బీసీ ఎస్సీ స్టడీ సర్కిళ్ళల్లో పిల్లలు అడగకున్నా కానీ ఫ్రీగా ఇచ్చినాను సార్ అన్నిటినీ, నా కోర్సెస్ అన్నింటినీ.
ఓకే
కానీ కొందరు యూజ్ చేసుకున్నారు, కొందరు యూజ్ చేసుకోలేరు, చదువుకోలేకపోయారు.
ఓకే,
అది ఒక్కటి నాకు నేను మరి అర్హులకు ఇస్తున్నానా లేదా అని చెప్పేసి, అందరూ అర్హులే అదే అని కాదు, కానీ విలువ ఉండాలనేది ఒకటే నా ఉద్దేశం సార్.
సో మొత్తానికి మా ప్లాట్ఫామ్లో కూడా అవైలబుల్లో ఉండబోతున్నారు పక్కా.
అయ్యో సార్, అది మా నేను చాలా గ్రేట్ఫుల్గా థ్యాంక్ఫుల్గా ఫీల్ అవుతాను sir.
Thank you sir, thank you so much. మొత్తానికి ఎటకేలకు సార్ అయితే ఒప్పుకున్నట్టు అనిపిస్తుంది. రేపటి నుంచి మన ప్లాట్ఫామ్లో అయితే వీడియోలు పెట్టేద్దాము. సో ఇది sir group one, group two, group three అభ్యర్థులు మమ్మల్ని అడిగినటువంటి ప్రశ్నలు అయితే.
Yeah sir,
మరొక మంచి సెషన్లో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you sir, thank you so much.
thank you sir, thank you sir.